భూదాన్ పోచంపల్లి మున్సిపల్ కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నామన్న ప్రధానోపాధ్యాయులు. భూదాన్ పోచంపల్లి మున్సిపల్ కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన అమలు జరుగుతుందా లేదా అనే విషయాన్ని ప్రశ్నించారు గ్రామస్తులు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ రాజిరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజనాన్ని అన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని విద్యార్థులకు నాణ్యమైన విద్య మరియు భోజనాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు.
ఇట్లా ఇట్లా అమ్మనా పైకి అట్లా.
మీది అట్లా. నువ్వు
తిప్పుతున్నా సార్. ఏంది పోతూనే ఉంటుంది.
ఎక్కువ ఫస్ట్ మీది ఎక్కువ అట్లా. అరే బాటిల్ ఆడ పెట్టుకుని రావాలి నాన్న. మంచిగా పట్టుకో.
బాబా అన్నం ఎట్లుంది?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఇంట్లో ఉన్నట్టే ఉందా ఈడ?
అవును.
ఇవాళ ఏం కూర?
ఈరోజు పాలకూర పప్పు
పాలకూర పప్పు. చారు ఉందా అలాగా?
ఉంది.
ఎగ్ ఎప్పుడు పెడతారు?
Egg weekly three Three three.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోచంపల్లిలో గెజిటెడ్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మా పాఠశాలలో మొత్తం నాలుగు వందల పదిహేడు మంది విద్యార్థులు ఉన్నారు. ఈ విద్యార్థులకు మేము ప్రతిరోజు కూడా మాకు ఇవ్వబడినటువంటి మెనూ ప్రకారంగా మేము మధ్యాహ్నం భోజనం తయారు చేపిస్తాము. అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా ఆ మెనూలో ఉన్నట్టుగానే సోమ, బుధ, శుక్రవారాల్లో గుడ్లు పెడతాం వారికి ప్రభుత్వం యొక్క నియమ నిబంధనల ప్రకారంగా. అదేవిధంగా మా పాఠశాలలో మొత్తము ఇరవై నాలుగు మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ఈరోజు అంటే ఫస్ట్ ఫిబ్రవరి రోజు ఒకే ఒక్కరు టీచర్ లీవ్లో ఉన్నారు. మిగతా ఇరవై మూడు మంది హాజరైనారు. అదేవిధంగా మా పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకి ఉదయము సాయంత్రము ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నాము. ఆ ప్రత్యేక తరగతుల్లో ఆల్రెడీ ఇప్పటికే సిలబస్ అయిపోయింది కాబట్టి ఈ సిలబస్ అయిపోయినటువంటి విద్యార్థులకి ప్రతిరోజు రివిజన్ చేయడం, రివిజన్ చేసినటువంటి పాఠ్యాంశాల మీద స్లిప్ టెస్ట్ పెట్టడం, తర్వాత స్లిప్ టెస్ట్ పెట్టి వెనుకబడినటువంటి విద్యార్థులకి ప్రత్యేకమైనటువంటి కొంత వాళ్ళకి ఏదైతే అవసరమైనటువంటి సమాచారం ఉందో అది అందిస్తాము. అందించి మా పాఠశాల ముందు నుంచి కూడా పదవ తరగతి రిజల్ట్లో కానీ మార్కులు తెచ్చుకోవడంలో కానీ చాలా ప్రసిద్ధి చెందింది ఇది. లాస్ట్ ఇయర్ కూడా మా పాఠశాలలో ఉన్నటువంటి ఎనభై నాలుగు మంది విద్యార్థులకి ఎనభై ఒక్క మంది ముందు పాస్ అయినారు. ఒక ముగ్గురు మాత్రము అడ్వాన్స్ సప్లిమెంటరీలో పాస్ అయినారు. అదేవిధంగా మండలంలో ఇదే అత్యధికమైనటువంటి ఉత్తీర్ణత శాతం కూడా. తర్వాత జీపీఏ కూడా మాకు నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఈ నైన్ పాయింట్ సెవెన్ కూడా మండల స్థాయిలో ఇదే మా స్కూలే ఫస్ట్. అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మోడల్ స్కూల్లో కలుపుకుంటే కూడా మా పాఠశాలలోనే అత్యధిక రిజల్ట్ మరియు అత్యధికమైనటువంటి జీపీఏ రావడం జరిగింది. అదే విధమైనటువంటి రిజల్ట్ను
టీచర్స్ టైంకి వస్తలేరని ఒక వాదన ఉంది ప్రజల నుంచి.
అస్సలు మా దగ్గర అసలు అటువంటి సాధ్యం కాదు. ఎందుకంటే మా దగ్గర వేరే వేరే గ్రామాల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులను దింపడానికి వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు. ఆ పేరెంట్స్ అనేటి వాళ్ళు ఇక్కడే ఉంటారు. వాళ్ళు ప్రేయర్ అవుతుంటే కూడా ఇక్కడే ఉంటారు. కాబట్టి అసలు టీచర్లు లేట్ రావటం కానీ, ముందు పోవటం కానీ, క్లాసులకి వెళ్లకుండా ఉండటం కానీ ఇదంతా ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగనటువంటి పని. ఇంతమంది విద్యార్థులు ఇక్కడ ఉపాధ్యాయులు డెడికేషన్ తోటి పనిచేయబట్టే మా పాఠశాలలో ఇంతమంది విద్యార్థులు ఉన్నారు. ఎందుకంటే ఇది జిల్లాలోనే రెండవ అతిపెద్ద ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాల మాది. మా పాఠశాల అనేటటువంటిది జిల్లా స్థాయిలోనే చాలా
ఇప్పుడు సన్న బియ్యము ఎన్ని కిలోలు పొందుతారు ఇప్పుడు?
విద్యార్థుల యొక్క సంఖ్యను బట్టి ఒక్కొక్క విద్యార్థులకి నూట యాభై గ్రాముల చొప్పున వండుతాము. ఈరోజు ఇక్కడ రెండు వందల యాభై నాలుగు మంది విద్యార్థులకు గాను ఆ రేషియో ప్రకారంగానే నూట యాభై గ్రాముల చొప్పున విద్యార్థులకి వండడం జరిగింది. విద్యార్థులందరికీ కూడా అది సఫిషియంట్ అవుతుంది, సరిపోతుంది. ఇంకా ప్రస్తుతానికైతే ఇది విశేషాలు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.